కృష్ణ అనే శబ్దం వస్తుంది అది రాకపోతే వెన్నబడదు కృష్ణ చేసే వచ్చే నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉండదు కొంతకాలానికి ఆ నెయ్యి పాడైపోతుంది రుచి సమానంగా ఉన్నట్టు జీవుడు పరమాత్మ రెండు సమానంగానే ఉన్నట్టుంటే కానీ ఇది భోగలాల తత్వము అది ఆత్మతత్వము చిలికి తీసింది ఆత్మతత్వం అయితే వేసి తీసింది కాబట్టి మనం అందరం కూడా చక్కగా కృష్ణ ధాతువుతో ఈ సంసారాన్ని చెల్తారు సంసారంలో మన రత్న ధాతువులు ఉన్నాయని తెలుస్తాయి సంసారంలో అమృతం ఉందని తెలుస్తుంది ఆ అమృతాన్ని పంచే పరమాత్మ ఉన్నాడని తెలుస్తుంది నువ్వు అమృతమయుడివి కాగలము అని తెలుస్తుంది సాధకుడి యొక్క దశ అమృతము అంటే పరమాత్మ నేను అనే ఒకటే తెలియడం అమృతం దాని మీద ప్రతి విషయాన్ని చూడడం ఆయన అమృతాన్ని పంచడం నువ్వు అదే కావడం కథ యొక్క ఆఖరివాదు కాబట్టి అలా ఎడమ కుడి ముందు తిరగొచ్చు కుడి ఎడమ వెనక తిరగొచ్చు కులగిరి కడాలి కడాలిడల సురలు అసురులు తొడి తొడి పడి పడమ మొదలు తుది ఉంది కొను అలా ఆ గిరీంద్రం కమ్మలాగా తిరుగుతూ ఉంటే సముద్రంలో జీవత సంత చెల్లా చెల్లరిపోయి నశించిపోతాయ్యా ఆ ఉప్పులో చెబుతూ ఉంటే చిన్న ప్రాణులు కాసిన ఎగిరి పడుతూ ఉంటాయి ఇక్కడ కూడా ఉంటే దిగిరి పడ్డాయి అలా సాగర మధ్య నుంచి జ్వాలలు అలా రేగగా అక్కడ సరోవరం మధ్యలో నుంచి హాలాహల జ్వాలగా మకరి వచ్చాడు వచ్చి ఆ హలాహలం అక్కడ పట్టుకుంది సంసారంలో ఇక్కడ కూడా హాలాహలం వచ్చింది అందరూ ఆహాకారాలతో పరమశివుణ్ణి ప్రార్థించారు నీకంటే ఒంటె నీకంటే ఇంక వేరే మాకు తెలియదయ్యా నీకంటే పరుడు కావలేరు జగలను నీకంటే పారం జగాల్లో ఇంక మేమేమి చూడలేకపోతున్నాం నీకంటే ఉడయలు ఎప్పుడు లోకంపులకెల్లా నిఖిల లోకం స్థుత్యా ఈ లోకాల్లో అందరికంటే అన్ని లోకాలతోటి స్థుతించబడేవాడి నువ్వే అని దీలారాపణలు చేస్తూ ప్రార్థన చేశారు ఆ మహాశివుడు చూడండి ఆతివ్రత్యము అతి యొక్క వ్రతము ఎలా ఉండాలి భక్తులు చాలా దీనతతో ప్రార్థిస్తున్నారు యాసిడ్ టెస్ట్ చేసే విష్ణుమూర్తి చీర పట్టుకొని ఉరుక్కుంటూ వెళ్ళిపోయాడు అడగంగానే ఇచ్చే గోళాశంకరుడు పార్వతి అమ్మవారి వైపు తల తిప్పాడు ఎందుకు అక్కడ భక్తుడిని రక్షించడం ఇక్కడ భక్తులని రక్షిస్తూ ఈయన యొక్క జీవానికే అడ్డం పెట్టుకునేటువంటి విషయం భర్త ప్రాణాలు భర్త చేతిలో ఉండవు భర్త ఆత్మహత్య చేసుకోవాలన్నా సన్యాసం తీసుకోవాలన్నా భార్య పర్మిషన్ కావాలి ఆత్మహత్య చేసుకోవడం అంటే ఏంటో తెలుసా సన్యాసం తీసుకోవడం హత్య ఆత్మహత్య స వారి వాడి వాడు పిండాలు పెట్టుకుంటాడు అప్పుడు ఎవరనుమతి బాని పెళ్లి కాకపోతే తల్లి పెళ్లి అయితే భార్య అలాంటి న్యాసం లాంటిది అందుకని ఆయన ఒక్కసారి పార్వతి అమ్మవారి వైపు ఇలా తిరిగి చూశారు ఇందరి ప్రాణ రక్షణలు నా చేతిలో ఉన్నాయి శరణన్న వారిని రక్షించడం మన కర్తవ్యం ఇప్పుడు ఈ హాలని తీయని పండులాగా నేను ఆలగిస్తాను మీ అంగీకారం ఉందా అని అడిగాడు అమ్మవారు చిరునొప్పు నవ్వింది అమ్మవారిచ్చే సందేశం ఏమిటి అంటే ధర్మాన్ని నేను రక్షిస్తాను అని భర్త గాని కొడుపుగాని ప్రార్థిస్తే చిరునొప్పతో ఈ సమాజం కోసం ఈ ప్రజల కోసం అందరి రక్షణ కోసం త్యాగం చేయాలి అని అమ్మవారు చెబుతోంది ఇక్కడ అమ్మవారు ఏం చెప్తుంది త్యాగం సమాజానికి కాబట్టి ఆవిడ వెంటనే ఆ తల్లి ఒకటే మాట ఉంది గుండు విభుండ్ చెప్తున్నాడు అక్కడ ఘట్టం ఎట్లా ఉంది అంటే శుక్రవారు వారు వ్యాసుల వారికి చెప్తున్నారు మృంగేడువాడు విభుండ్ అని మృంగేడు ఎర్రలవని మేళని ప్రజకుం మృంగమనే సర్వమంగళ మంగళసూత్రము ఎంత మధినమ్మినదో ఎంత ఆశ్చర్యమండి